Hi hello friends, అందరికి నమస్కారం అండి. Welcome back to Araku గిరిజన అలవాట్ల యూట్యూబ్ ఛానల్. నేనండి మీ పెట్లి ప్రసాదరావు. అరకులో గిరిజన ప్రపంచ స్వాగతం. ఈ రోజు అయితే ఒక కొత్త రకమైన ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ దాకా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మన అరకు గిరిజనుల అలవాట్లలో ఇది ఒక అలవాటు అనమాట. పూర్వం రోజులలో ఈ అలవాటు అయితే ఉండిందండి, ఇప్పుడైతే లేదండి. అలా ప్రాంతాలలో అక్కడక్కడ కనిపిస్తుంది ఈ ట్రెడిషన్ అయితే. ఇప్పుడైతే చాలా దగ్గర కనిపించట్లేదు. పూర్వం రోజులలో మా గిరిజనులు అయితే చాలా రకాలైన కళ్ళు తయారు చేసేవారండి. కళ్ళు అంటే వైన్ అండి, తెలుసు కదండి. మరి ఆ కళ్ళులలో చాలా రకాలు ఉంటాయండి. చెట్టు నుండి తీస్తారు, జిల్లు కళ్ళు, తర్వాత ఈత కళ్ళు అని చాలా చాలా రకాలైన కళ్ళు అయితే తీసేవారండి. అడవిలో దొరికే పళ్ళుతో తయారు చేస్తారు, అరటి పండుతో తయారు చేస్తారు, పనస పండుతో తయారు చేస్తారు, అన్నంతోనే కళ్ళు తయారు చేస్తారండి. ఆ రైస్ తో ఎలాగా కళ్ళు తయారు చేసే వాళ్ళు, ఈ కళ్ళుని ఎలా ప్రిపేర్ చేస్తారు, దానికి కావాల్సిన రా మెటీరియల్ ఏంటి అనేసి ఈ వీడియో ద్వారా మీకు డీటెయిల్ గా చూపిస్తున్నాను. మీరు ఎండ్ దాకా చూస్తే మాత్రం ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మరి పూర్వం రోజుల్లో మా గిరిజనులు కళ్ళు ఎలా తయారు చేస్తారనేసి ఈ రోజు అయితే మీకు వీడియో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుంది కాబట్టి తప్పనిసరిగా నాకు నా ఛానల్ కి బూస్ట్ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా వీడియో ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారు వస్తే కానీ మన ఛానల్ ని తప్పకుండా అరకు గిరిజన అలవాట్లు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి మన అరకు గిరిజన అలవాట్లు అయితే చూడగలుగుతారండి. ఈ కళ్ళుని మనం తినే ఆహారము అంటే అన్నము నుండి ఏ విధంగా కళ్ళు తయారు చేస్తారు, ఏ గిరిజన తెగ తయారు చేస్తారు అనేసి ఈ వీడియో అయితే మీకు డీటెయిల్ గా చూపిస్తున్నానండి. ఈ కళ్ళు ప్రిపేర్ చేసేది ఒకే ఒక గిరిజన ప్రిపేర్ చేస్తారండి. ఈ మడ్డి కళ్ళు అనేది మనం తినే ఆహారము అంటే అన్నం, అన్నం నుండి ఏ విధంగా కళ్ళు తయారు చేస్తారు అంటే రైస్ వైన్ అనమాట చూపిస్తున్నానండి. మన గిరిజనులు కళ్ళు అనేది సంతోషం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఏమైనా శరీరం మలిసిపోయినప్పుడు మాత్రమే కళ్ళు అనేది సేవించారండి. ఈ మడ్డి కళ్ళు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన రా మెటీరియల్ ఏంటంటే బియ్యము, ఒక మట్టి కుండ, అలాగే ఒక నిశాపదార్థం కలిగిన వనమూలికలు తయారు చేసిన గుళ్ళు, దాన్ని మన గిరిజన భాషలో సూరసం అంటాం. అదేవిధంగా ఒక రుచితరంలో చేదు కలిగిన ఒక ఆకు, దాన్ని మేము గిరిజన భాషలో పిత్తర్డాలు అంటామన్నమాట. ఈ ఈ పదార్థాలు అయితే మడ్డి కళ్ళు ప్రిపేర్ చేస్తారనమాట. మనం ప్రిపేర్ చేయాలంటే తప్పనిసరిగా నాలుగు కేజీలు, లేదంటే మూడు కేజీలు, లేదంటే ఎనిమిది కేజీలు, లేదంటే తొమ్మిది కేజీలు ప్రిపేర్ చేస్తారనమాట. అదేవిధంగా ఇక్కడ కలిపే గుళ్ళు ఉంటాయి కదండి, వనమూలికలకు తెరిచిన మిశ్రమ గుళ్ళు, నిశ్చయ పదార్థ గుళ్ళు అంటారు కదనమాట.
ఏకు ఎంతగా
నాలుగుంటిని పుంజ అంటమాట. అంటే ఒక కేజీ బియ్యానికి ఒక పుంజ కలుపుతారు. అంటే అలాగే రెండు కేజీలు బియ్యానికి నాలుగు పుంజాలు కలుపుతారన్నమాట. ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసి మిక్స్ చేసి అయితే మడ్డికలు అయితే ప్రిపేర్ చేస్తారన్నమాట. ఇప్పుడైతే మనం చూస్తాం కదా, ఇక్కడ నా మూడు కేజీలు బియ్యానితో ఇప్పుడైతే మడ్డికల్ని ప్రిపేర్ చేస్తున్నారు. చూస్తున్నాం కదా, ఇదిగో మూడు కేజీలు బియ్యాన్ని కొలిసి అయితే ఇప్పుడు ఎసరబెట్టి వండి అయితే ఇప్పుడే ప్రిపేర్ చేస్తారు. చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా మన గిరిజనులు చాలా మన గిరిజనులు పూర్వం రోజుల్లో ఏది అయితే ఈ మడ్డికల్ని ప్రిపేర్ చేయాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను. ఇదైతే ఇప్పుడు అక్కడ లేదండి. నేను కావాలని చెప్తే ఏ విధంగా మడ్డికలు ప్రిపేర్ చేస్తారని చెప్తే ఈ రోజు నాకు ఇది చేసి చూపిస్తున్నారు తప్ప ఇప్పుడైతే ఇటువంటి హ్యాబిట్స్ అయితే లేదండి. మడ్డికల్ని ప్రిపేర్ చేయాలని తప్పనిసరిగా ఈ మట్టి గుండాన్ని పొయ్యిలో పెట్టి ఒక గంట సేపు ఎర్రగా కాల్చాలండి. కాల్చిన తర్వాత అయితే ఈ సేదు ఆకుతో బాగా నీళ్ళతో శుభ్రం చేసి కడిగితే అయితే ఒక గంట రెండు గంటల సేపు ఎండలో ఆరబెట్టాలండి. చూసారు కదా, ఈ అమ్మాయి అయితే ఎండలో ఆరబెట్టింది. ఈ విధంగా అయితే ఎండబెట్టిన తర్వాత అప్పుడు ఒక మూడు కేజీల బియ్యం తీసుకున్నారండి. చూసారు కదా, ఈ మూడు కేజీల బియ్యం తీసుకున్నారు. ఈ మూడు కేజీల బియ్యంని ఎసరబెట్టి అలాగా అన్నంగా ప్రిపేర్ చేయాలండి. రైస్ ప్రిపేర్ చేయాలి. రైస్ ప్రిపేర్ చేసిన తర్వాత అయితే దాన్ని ఒక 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 తట్టలో లేకపోతే ఏదైనా చేట లాంటిది పోసి అయితే బాగా చల్లార్చాలన్నమాట. చూస్తారు కదా, ఈ అమ్మాయి అయితే పోసి చల్లారుతుంది. ఇలాగా ఒక రెండు రెండు గంటల సేపు లేదంటే ఒక గంటన్నర సేపు బాగా చల్లారదాకా ఇటు అటు కలుపుతున్నానండి. ఇలా కలిపేసిన తర్వాత దానికి ముద్దలు ముద్దలు ఉంటుంది కదండి, ముద్దలు ముద్దలు ఉంటుందని దాన్ని విడగొట్టి బాగా మొత్తం విడదీయాలండి. విడదీసిన తర్వాత మనం మడ్డికల్లు గుళ్ళు ఉంటాయి కదండి, గుళ్ళుని మనం తీసుకుని ఇది మూడు కేజీలు కదా, మూడు కేజీలకి మూడు పుంజలు మూడు పుంజలు తీసుకుని అయితే దానికి ఆ గుళ్ళు తీసుకుని బాగా సిదగొట్టి పౌడర్ చేయాలండి. చూసారు కదా, ఈ అమ్మాయి అయితే పౌడర్ చేస్తుంది. ఇలా సిదగొట్టి పౌడర్ చేసేయాలండి. ఇలా పౌడర్ చేసి దాని మీద చల్లారిన అన్నం మీద మనం ఇలా జల్లాలండి. జల్లిసి అయితే దానికి బాగా మిక్స్ చేసేయాలన్నమాట. బాగా దగ్గరికి మిక్స్ చేసేలా దగ్గర మిక్స్ చేసిన తర్వాత అప్పుడు కుండలోని మనం ఎత్తాలండి. ఇంకా ఎత్తే ముందు ఏంటంటే ఈ కుండకి మొత్తం ఆ పౌడర్ చేసిన కుండతోని సేదో పౌడర్ సేదో కలిపి మొత్తం కుండ చుట్టూ మొత్తం మిక్స్ చేసి కుండ చుట్టూ మొత్తం రాయాలండి. రాసిన తర్వాత ఈ చల్లారి అన్నం చల్లారిన అన్నం కలిపి చల్లారిన అన్నము తర్వాత పౌడర్ మిక్స్ చేసుకుంటాం కదా, ఆ పౌడర్లోనే చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎత్తుతున్నారు అమ్మ అయితే. ఇలాగ ఎత్తేసి మొత్తం ఎత్తిన తర్వాత అయితే దాంట్లో ఒక సేదు ఆకు దైన కిందన పెట్టాలండి. ఎత్తు ఇలాగ ఎత్తుతాం కదండి. ఎత్తిన తర్వాత కుండలో ఒక సేదు ఆకు అలాగే అడ్డాకు కలిపేసి అయితే మనం ఒక గాలి లేదా అలాగే వెలుతురు తగలకుండా ప్లేస్లో భద్రపరిచి ఉంచాలండి. అలా ఒక ఐదు ఆరు రోజులు భద్రపరిచిన తర్వాత అయితే అలా ఉంచితే చూసారు కదండి, ఈ విధంగా అయితే మడ్డికలు అయితే ప్రిపేర్ అవుతుంది. చూసారు కదా, మడ్డికలు అన్నం బాగా కుళ్ళిపోయి ఏదైతే అన్నము తర్వాత ఇక్కడ మిక్స్ చేసిన మిక్స్ ఈ పౌడర్తో మిక్స్ అయిపోతే అన్నం అయితే మడ్డికలు అయితే మనకు కావాల్సిన మడ్డికలు అయితే తయారవుతుంది. చూసారు కదా, ఇదిగో మడ్డికలు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, బుడగడు బుడగలు వస్తున్నాయి, సీమని సౌండ్ కూడా వస్తుంది. ఆ విధంగా మడ్డికలు ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ అయిన మడ్డికలని
Oye naita naita.
ఇలా ప్రిపేర్ అయిన మడ్డికల్ని దానికి తగ్గట్టు మోతాదుగా నీళ్ళైతే పోసి బాగా మిక్స్ మిక్స్ చేసేయాలండి. చేతితో బాగా కలిపేసి అయితే ఒక పలసటి గుడ్డతోని లేదంటే ఒక పలసటి సంచితోనైతే వడగట్టాలండి. వడగట్టిన తర్వాత ఇది చూసారండి, ఈ విధంగా అయితే వస్తుంది. చూసారు కదా, ఈ అమ్మాయి అయితే వడగడుతుంది ఇప్పుడు. ఇలా వడగట్టిన దాన్ని తా సేవిస్తే మన గిరిజనులు అయితే సేవిస్తారండి. ఈ ముఖ్యంగా ఈ మడ్డికలు అనేది పూర్వం రోజులలో మన గిరిజన ప్రాంతంలో కొన్ని గిరిజన తెగలు అయితే పెళ్ళి అలాగే ఫంక్షన్స్ పార్టీ పెడతారు కదండి, తప్పనిసరిగా మడ్డికలు ఇవ్వాలండి. ఒకవేళ మడ్డికల్లో కానీ భోజనంతో పాటు ఇవ్వకపోతే కానీ ఆ గ్రామంలో అతనికి చిన్న చూపు చేశారండి. అందుకు తప్పనిసరిగా మడ్డికలు అనేది ఇచ్చేవారండి. అదేవిధంగా పని చేసినప్పుడు గుంపులు గుంపులు పని చేస్తారు కదండి, గుత్త పని, తర్వాత ఒకరికి సాయం చేసుకుంటారు కదా, పనికి సాయం చేసుకుంటారు కదా, అలాంటప్పుడు భోజనం పెడతారు కదండి. భోజనంతో పాటు తప్పనిసరిగా ఈ మడ్డికలు ఇవ్వాలండి. అదేవిధంగా చాలా ప్రాంతాలలో చాలా ప్రాంతాలలో మన గిరిజన ప్రాంతంలో ఇప్పుడుగా సంతలలో కొన్ని సంతలలో అయితే మడ్డికలను అమ్ముతారండి. అంటే మనం ఇక్కడ పండించిన పంట కావచ్చు, లేకపోతే కూరగాయలు కావచ్చు, మనం దూరం నుండి మోసుకెళ్తాం కదా, మోసుకెళ్ళైతే ఈ ఆకలి తీర్చుకోవడానికైతే మడ్డికలు అయితే సంతలో అమ్ముతుంటాయి. చూసారు కదండి, ఒక గిరిజన సంతలో నేను షూట్ చేసిన ఇదైతే చూసారు కదా, ఇక్కడ మన గిరిజనులు అయితే మడ్డికలు తాగుతారు. మరి ఈ వీడియో అయితే ఎవరు ఉద్దేశించి కాదండి, మన పూర్వం రోజులలో మన గిరిజన ఒక అలవాటు ఏ విధంగా ఉండేదని మాత్రం చూపిస్తున్నాను. ఇవి కల్చర్ అయితే చాలా గ్రామంలో అయితే లేదండి, చాలా చాలా మటుకు ఈ కల్చర్ అయితే లేదు. మరి ఈ ఇటువంటి హ్యాబిట్స్ పూర్వం రోజులు ఉండేదని ఉద్దేశంతోనే చూపించాను, మరి ఎవరిని ఉద్దేశించి కాదు. మరి ఎటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన అరకు గిరిజన అలవాట్లు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. కొత్త వారు చూస్తే కనుక తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్షన్ చేస్తే మంచి మంచి వీడియోలు చూడగలుగుతారు ఫ్రెండ్స్.
Yeah.